ఇది రామదుర్గం విలేజ్. ఈయన ఆటో నడుపుతుంటాడు, ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. స్కూటీ అయిపోయింది. డిజైన్ ఎందుకంటే ఏదో టెక్నికల్ ప్రాబ్లంతో ఈయన పొద్దున్నే విత్డ్రా చేయమని చెప్పి పొద్దున్నే ఆర్ఓ కూర్చోబెట్టుకున్నారు. కూర్చోబెట్టి విత్డ్రా కోసం ప్రయత్నం చేశారు. పొద్దున్నే కూర్చోబెట్టుకొని ఆర్ఓ వాళ్ళ స్టాఫ్ విత్డ్రా చేయాలని ప్రయత్నం చేశారు. ఆయన ఒప్పుకోలేదు. లాస్ట్ మినిట్లో జావెలిన్ కదా,
Throwing javelin.
Javelin ఇప్పుడు వేస్తారు జావెలిన్ అది ఇచ్చారు, నెంబర్ ఇచ్చారు. ఇంకా ఇంకా అది నమూనా లేదు, ఇంకా అంటే సరే నెంబర్ లేదు. మాకు ఆర్ఓ మీద నమ్మకం లేదు. ఇంకా ఒక ఆయన కూడా విత్డ్రా చేయించారు. అనంతరం
అనంతరం ఇద్దరు మిగతా వాళ్ళకు విత్డ్రా చేయించి పంపించారు.
ఇంతకుముందు ఒక ఆయన విత్డ్రా చేసి పంపించాడు, ఆయన ఇక్కడ దొరుకుతున్నాడు మాకు. ఇంకో మనిషిని విత్డ్రా చేయించాడు. ఈయన మాత్రం మొండిగా ఉన్నాడు కాబట్టి తర్వాత మా వాళ్ళ కార్యకర్తలు శ్వేతాంత పోయారు. పోతే ఆర్ఓ భయపడి మళ్ళీ ఇచ్చేసాడు. ఏంటి దౌర్జన్యం ఇది? ఈ ఆర్ఓ మీద నమ్మకం లేదు మాకు, ఇమ్మీడియట్లీ ఆర్ఓని ఇక్కడ షిఫ్ట్ చేయాలి. మొన్న కూడా బుగ్గన విషయంలో బుగ్గన నామినేషన్ రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయినాక మళ్ళీ మా లాయర్ను అక్కడ ఉన్నప్పుడు తర్జన భర్జన చేసేటప్పుడు కలెక్టర్ గారు ఫోన్ చేశారు. తర్వాత మంత్రి గారు ఫోన్ చేశారు. కలెక్టర్ గారు ఎందుకు ఫోన్ చేసినట్లు కలెక్టర్ చేసుకోవచ్చు వేరే మాట, కానీ ఆ సందర్భంగా ఆర్ఓ ఫోన్ చేసి తర్వాత మంత్రి ఫోన్ చేశాడు. నిజంగా మీకు మా మీద నమ్మలేకపోతే వీడియో తీయండి, ఫోన్ కాల్ దాటిద్దండి. వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఆఫీస్లో వీడియో పెట్టారు, ఈరోజు కూడా వీడియో ఉంది, తీయమని చెప్పండి. వీడియో క్లిప్పింగ్స్ ఆ రోజు నామినేషన్స్ రోజు ఆ వీడియో క్లిప్స్ తీస్తే స్క్రూటినీ రోజు ఏం జరిగింది, మా వకీళ్ళకు వాళ్ళకి ఏమి డిస్ప్యూట్ వచ్చింది, ఎందువల్ల ఆర్ఓ మంత్రి గారి నామినేషన్ పక్కన పెట్టాడు, ఎందువల్ల ఒప్పుకున్నాడు, ఎక్స్ప్రెస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చాడా ఇవ్వలేదా, ఏ ఏ ఏ కాలంలో మా మా లాయర్స్ అప్పీల్ చేస్తే ఆయన ఒప్పుకున్నాడు. ఎస్, ఈ పర్ఫామ్లో ఈ ఫామ్లో కొన్ని కాలం నింపలేదు కాబట్టి పక్క పెడుతున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ మా వాళ్ళు కొన్నాళ్ళు ఫైట్ చేస్తే next day morning writing orders ఇస్తాడు. ఇవ్వకుండా మళ్ళీ కలెక్టర్ వాళ్ళు భయపడిస్తే ఆర్ఓ సాయంత్రమే 4:30కి ఇచ్చి ఆఫీస్ తాళం వేసుకొని పోయాడు. మామూలు పోయారు, మరి సాయంత్రం పోతే తాళం వేసుకొని పోయాడు. ఇంత దౌర్జన్యం చేసి ఆయనకి ఓడిపోయాడు, ఆల్రెడీ ఓడిపోయాడు, మంత్రి ఓడిపోయాడు. మరి ఏదో పెద్ద నీతులు చెప్తున్నాడు, తెలుగుదేశం వాళ్ళు లేపు నిందలేసినారు అని చెప్పాడు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ డీటెయిల్ మొత్తం తీయండి, ఫోటోగ్రాఫ్ తీయండి, కాల్ డీటెయిల్ తీయండి, చేస్తే నిజాలు బయటపడితే దీన్ని మా ఇప్పటి సమస్యలు మేము కంపల్సరీగా ఆర్ఓని సస్పెండ్ చేయాలి. ఆర్ఓ నమ్మకం లేదు, ఆర్ఓ అంటే ఎలక్షన్ జరగమాకు. ఆర్ఓ ఆయన మనిషి ఆర్డీఓగా, ఆయన ఆర్డీఓ మహేశ్వర్ రెడ్డి ఏదో పేరుంది, ఆయన ఆర్ఓ కాబట్టి ఈ మొన్న జరిగిన సంఘటన ఈరోజు సంఘటన వల్ల మాకు ఆయన మీద పూర్తి నమ్మకం లేదు. నేను మీ తరఫున, ప్రజల తరఫున I'm requesting the election commission to take necessary action. Immediately should be shifted from RO తీసేసి ఎక్కడ అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను కూడా కంప్లైంట్ ఇస్తాను. ఇది అన్యాయం. ఇది అంటే అధికారం అని చెప్పి మోసం చేస్తారా? అంటే అధికారం ఉందని మీరు ఇష్టపడని చెప్పి మారుకుంటారా? ఏంటిది? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఈ పోలీస్ ఏం చేస్తుంది? కాబట్టి న్యాయం కంప్లీట్ ఇమీడియట్లీ డ్యూటీ తప్పేయండి, లేదా ఎంక్వైరీ సస్పెండ్ చేయాలి. ఎందువల్ల ఆనందం భయపడించారు, ఎందువల్ల కారణం అనుకుని తప్పక ఇంతకు ఆయనకు సింపుల్ లేదు, అలర్ట్ చేశారు, ఏం లేదు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేసి ఏమంటే ఆ రోజు షిఫ్ట్ చేయాలి. చెప్తే ఏమో చెప్తాను, ఏమైంది
జరిగినది చెప్పు, ఏం చేసినావు, మీకు మీ ఆఫీసర్స్ ఏం చెప్పినారు నీకు?
ఏం జరిగింది చెప్పు.
కొంచెం
ఇక్కడ మైక్
నీ పేరు చెప్పి చెప్పు.
కొంచెం
పెట్టేసి
నా ఒక్క నిమిషం అన్న, కొంచెం చెప్పండి.
నా పేరు పైంటి ఆనంద్.
గట్టి చెప్పు.
గట్టిగా.
నా పేరు పైంటి ఆనంద్. నేను ఉదయం ఆటో తీసుకొని 11 గంటల వరకు డోన్లో ఆటో ట్రావెలింగ్ చేసినాను. తర్వాత 12 1 గంట తర్వాత ఒకసారి లోపలికి వచ్చినాను. అప్పుడు
అంటే ఎవరు పిలుచుకోవాలి మిమ్మల్ని?
నేను గుర్తు కోసమని, కొంచెం మనకు తెలియదు కదా ఫస్ట్ టైం, గుర్తు కోసమని మళ్ళీ లోపలికి పోయి అధికారులను అడిగి వచ్చినాను. తర్వాత వీళ్ళు బయట ఉన్న వాళ్ళు విత్డ్రా చేసుకోమని నన్ను,
బయట ఉన్న వాళ్ళు అంటే ఎవరు?
వాళ్ళకి ఆఫీసర్లకు సంబంధించిన వాళ్ళు.
అఫ్సర్
విత్ డ్రాలకి చేయించుకోమని అడిగినారు. నేను అప్పుడు కూడా నేను చేసుకున్నా. నేను ఒక ప్రజాస్వామ్యంలో నాకు ఎన్నెన్న రాని ఓట్లు నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నాను.
ఏ పట్టకు అని చెప్పేసి.
ఈవీఎంలు ఎన్ని ఇబ్బందులు ఈవీఎంలు పెరుగుతాయని వాళ్ళు అంటున్నారు. ఎన్ని పెరిగినా ఎలక్షన్ కమిషనర్ ఇప్పుడు మనకి బడ్జెట్ కేటాయించే చేస్తుంది కదా. మరి వాళ్ళు కలెక్టర్లు ఉన్నారని చెప్పినా, కలెక్టర్లు ఫోన్లు వచ్చినాయని చెప్పినారు, సార్లు ఫోన్లు చేస్తున్నారని చెప్పినారు. ఎవరు చేసినారో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు చెప్తున్నారు
అంటే మీరు విత్డ్రా చేసుకోమని చెప్తున్నారా ఇట్లా ఫోన్ చేసి?
విత్ డ్రా చేసుకోమని చెప్తున్నారు.
ఎవరు చెప్పారు?
అక్కడ ఉన్న
ఎలా ఎప్పుడు
వాళ్ళు
అంటే ఉన్నవాళ్ళంటే ఆఫీసర్సా లేకుంటే వేరే పార్టీ వాళ్ళ ఎట్లా?
అదర్స్ ఆఫీసర్స్ వాళ్ళకి చెప్పింటేనే కదా అదర్స్ కూడా చెప్పేది.
ఆఫీసర్స్ వేరే వాళ్ళు కూడా.
ఊక వాళ్ళు ఏం వడ్డీ చెప్పరు కదా.
అంటే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసినారా?
ఈవీఎంలు పట్టవు అని చెప్పి మాట్లాడు.
ఇండిపెండెంట్గా పోటీ చేసిండ్రు,
మీకు సార్ వాళ్ళు మీకు గుర్తించారా?
ఊరు నమూనా నమూనా
ఇచ్చిండ్రు, గుర్తిచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు మేము వాటికి ఏమన్నా బ్యాలెట్ పేపరు ఇస్తారేమో, మన సింబల్లో రేపు నుంచి ప్రచారం చేసుకుందామని చెప్పేసి మళ్ళీ పోయినాం మేము. అది పోతే లేదు, బ్యాలెట్ పేపర్లు ఎక్కువైపోతున్నాయి, ఈవీఎంలు 2 పెట్టాల్సి వస్తుంది, మీరు విత్డ్రా చేసుకోండి, 10కే కుదించాలా, ఒకటి నోట ఉంటుంది, 15 10కే కుదించాలా అని అన్నారు. మాకు ఎన్నెన్నో లేని సార్, నేను ఒక కారణమే వేసినాను కాబట్టి నేనైతే విత్డ్రా చేసుకోను అన్నా.
ఎందుకు
అంటే రెండు బ్యాట్లు ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు? రెండు బ్యాట్లు తక్కువ ఉన్నాయి బ్యాలెట్లు, విత్డ్రా చేసుకోమని ఎవరు చెప్పారు మీకు?
పెట్టిన పెట్టిన పెట్టిన
అక్కడ ఉన్న
ఉన్నాడు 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 ఉన్నాడు.
వాళ్ళ పేర్లు ఏమన్నా
వాళ్ళు చెప్పినారు.
అంటే అధికారే?
చెప్పిన
అధికారంటే అదర్స్, అధికారులు చెప్తేనే కదా చెప్పేది.
ప్రెస్ మీట్ ఉంది ఇప్పుడు, చెప్తున్నాడు, అప్పుడే చెప్తున్నాడు. ఉంది ఉంది, వీడియో ఉంది, ఇప్పుడు ఉంది, ప్రెస్ ఉంది, ప్రెస్ ఉన్నాడు.
ఎలక్షన్ కమిషనరు దాని మీద కొద్దిగా స్పందించాలా. ప్రజాస్వామ్యం అయిన తర్వాత ఇప్పుడు ఉంటే ఇద్దరే పోటీ చేయాలని చెప్పి బోర్డు పెట్టేస్తే ఎవరు వేయరు కదా, ఎలక్షన్ నామినేషన్ ఎవరు వేయరు కదా, మిగతా వాళ్ళందరూ ఊకనే ఉన్నారు. ఇప్పుడు అందరికీ అవకాశం కల్పించాలని ప్రజాస్వామ్యంలో ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఉత్సాహం ఉన్న వాళ్ళు ఎవరైనా వేయచ్చు నామినేషన్. ఇక్కడేందో మన డోన్ల వీవీఎంలు ఎక్కువైపోతాయి, వీవీఎంలు ఎక్కువైపోతాయి అనే మాట ఎక్కువ టాక్ ఆడ నడుస్తుంది ఆఫీస్ దగ్గర.
మీకు ప్రెజర్ ఎవరు చేయించినారు? ఎక్కువ ఉన్నాయి అది ఇది. ఎక్కువసేపు ఆఫ్ చేశారు.
ప్రైజర్ ఎక్కువ ఎవరు చేయించినారంటే ఇప్పుడు అధికారులు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు, ఎవరేమి ఉండరు. ప్రతిపక్షం పోయాడు ప్రెజర్ చేపేది కదా, చేపిస్తుంది.
ఒక సెకండ్.
ఇప్పుడు దయచేసి ఆయన చెప్పేది కన్ఫ్యూజ్ చేయొద్దండి. మీకు ఎన్నిసార్లు చెప్పినా ఆడ ఆఫీసర్స్ అంటున్నారు. మీరు ఏదో ఏదో చెప్పించుకోవాలని ట్రై చేసి ఆ పిల్లోడు చెప్పడం చాలా ఎక్కువ చెప్తున్నాడు, చాలా క్లియర్గా క్లారిటీ చెప్తున్నాడు.
ఆయన చెప్తున్నాడు గంట గంట మేము ఏం కాదు.
మీరు ఏం ఎవరు వాడు మీకు నాకు నీకు భయపడతట్లేదు, చెప్పదలుచుకుంటే క్లారిటీ చెప్తున్నాడు.
బాబు చెప్తా పుట్టాడు.
మీరు చెప్పింది కాటికే చేసుకోండి.
ఏం క్యాస్ట్?
అధికార పార్టీ.
ఎస్సీ, ఎస్సీ దళితుడు.
నాకు కాదు, ఆఫీసర్స్ చెప్తున్నారు, పేరు ఫోన్ వచ్చినారు చెప్తున్నాడు. ఇంకా మనం
సరే.
కలెక్టర్ని ఫోన్ చేసినప్పుడు మనం నా ఒక్కని గురించి అని అంటే వాటికి నేను చేసుకోనని ఇప్పుడు కూడా అని అంటుంటే తీసుకుపోయినారు.
కనిపించుకుంటే పేరు భయపడ
వాళ్ళైతే బలవంతం చేయలేదు.
ఏయ్
మళ్ళీ అంతా ఆఫీసర్సే, వాళ్ళు ఏం బలవంతం ఏం చేయలేదు. వాళ్ళు చెప్తున్న దానికి మేము చెప్తున్నాం బాబు అన్నారు. ఆఫీసర్స్ వాళ్ళకి తొత్తులుగా మారడం నాకైతే చాలా బాధాకరంగా ఉంది.
ఎస్సీని దళితుని చెప్పు,
ఒక దళితుడిని, నా పేరు పైంటి ఆనంద్,
నీ పేరేం పేరు?
దళితుని చెప్పు, దళితుని చెప్పు.
నేను ఒక దళితుని.
అన్యాయం చేస్తుంది
నాకు ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి దీని మీద ఎన్నికల కమిషనర్కి
ఫిర్యాదు.
ఫిర్యాదు చేయాలని నేను అనుకుంటున్నాను.
ఆయన. చెప్పంటే ఫుటేజ్ తీసి వాయిస్ ఫుటేజ్ తీస్తే మొత్తం కెమెరా అంతా వీడియో అయిపోయింది.
ప్రజాస్వామ్యం
ప్రజాస్వామ్యంలో ఒక దళితునికి
కాపాడడం కోసమే ఇక్కడ వచ్చి ప్రెస్.
అదే ఆయన ప్రజాస్వామ్యం కాపాడడం కోసం ఇక్కడికి వచ్చాడు. మాకు కూడా తెలుసు. ఇప్పుడు వచ్చి ఆయనే సొంతంగా వచ్చాడు. వచ్చేసారి నేను దళితుని, నాకు అన్యాయం జరిగింది చెప్తే మేము పిలిపించాను. అది మేము చెప్పేది కాదు, ఆయన మా ముఖం న్యాయం చూడాలి, ముఖం చూడలేదు. ఒక దళితుడు చేశాడు, ఎందుకో ఆయన ఏమో చేశాడు. హక్కు ఉందండి, ఎవరు హక్కు ఉంది. ఆయన చెప్పిన కరెక్ట్. బోర్డు పెట్టి ఇద్దరు పోటీ చేయాలంటే పోటీ చేయాలి కదా. అబ్బాయి చెప్పడం కరెక్ట్, క్లారిటీ ఉంది.
క్లారిటీ కదా.
క్లారిటీ అంటే ఫుటేజ్ ఉన్నాయి, తీసి ఆరోగ్యం నమ్మకం లేదు అని ఆయన చెప్తున్నాడు. రైట్, తక్షణమే ఎంక్వైరీ చేసి ఆర్ఓని తీసేయాలి అంతే కదా. ఆర్ఓ
ఆర్ఓ
మీరు ఆర్ఓని ఏమైనా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నారా?
లేదా ఆర్ఓని తిప్పేవాడు.
అరవని మార్చాలా?
ఆర్ఓ మాకు బయట ఉన్న వాళ్ళు తప్ప ఆర్ఓ ఫస్ట్ బాగా స్పందించినాడు. ఆయన మా ఇద్దరం కూర్చొని వీడియో కాల్ కూడా ఉంది అక్కడ, మేము అది గుర్తు కేటాయించుకున్నప్పుడు. మళ్ళీ మాకు బయట కనిపిస్తాము, మీరు వచ్చి దాని మీద ఇండిపెండెంట్ కదా, మీకు పేరు రాదు, రాసుకొని మీరు ప్రచారం చేసుకునే డౌన్లోడ్ చేసుకొని పోండి అన్నారు. తర్వాత మేము ఆర్టీఓ ఆఫీస్ కాడికి పోవడం జరిగింది. ఆడ పోయిన తర్వాత బయట ఉన్న వ్యక్తులు నా మీద ప్రెజర్ చేసినారు అన్నమాట. ఆ సార్ వాళ్ళకి ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఈవీఎంలు రెండు అవుతున్నాయి, అప్పుడు ఇబ్బంది అవుతుంది. మళ్ళా ఎక్కడ స్టేట్ వేడిగా మొత్తం మన నియోజకవర్గం వేడిగా 250, 289 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఆ దానిలోకి అన్నిటికీ ఈవీఎంలు ఒకటి ఎగస్ట్ అవుతుంది, మళ్ళీ ఒక ఆఫీసర్ ఎగస్ట్ అవుతున్నాడు, ఎందుకులే అని వాళ్ళు అనడం జరిగింది
ఆ ఈవీఎంలు కూడా బెంగళూరు నుంచి, చెన్నై నుంచి తెప్పియాలా అన్నారు.
అని అంటున్నాను.
బాగుంటుంది ఆయన మాట.
అంతేనా? క్లియర్ కదా? Thank you. అప్పుడు భయపడదు ఏమన్నా?